Vikarabad జిల్లా bjp అధ్యక్షుడిగా రాజశేఖర్ను ఆ పార్టీ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, నేను జిల్లా అధ్యక్షుడిగా అవుతానని అనుకోలేను. రాష్ట్ర పార్టీ ఈ బాధ్యతలను అప్పగించడంతో తనపై మరింత బాధ్యత పెరిగిందన్నారు.
भारत माता की, भारत माता की जय।
తర్వాత వారి ఏ కార్యక్రమంలో అయినా ఒక పని చేయాలన్నారు. అది ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా ఒక్కసారి మీ ఫోన్లు తీసి మీ ఫోన్లలో ఏదైతే జిల్లా సమాచారం ఉంటుందో జిల్లా అధ్యక్షుడి నుంచి దానిపైన మీరు ఆ గ్రూప్ పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే దానిపైన ఒక పిన్ సింబల్ ఉంటుంది. ఒకసారి అందరూ దయచేసి సార్ నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మెయిన్గా సమన్వయ లోపం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు పార్టీ రోజు ఇస్తుంది. మనకి ఊపిరి తిప్పుకునేటువంటి కార్యక్రమాలు అవుతున్నాయి. ఒక కార్యక్రమం ముగించేలోపు ఇంకో కార్యక్రమం వస్తుంది. కాబట్టి సమన్వయ లోపం ఉండకూడదంటే అందరూ ఒకసారి మీ ఫోన్లో జిల్లా సమాచారం కానీ లేదా ఎంపీ గారి ముఖ్య వ్యక్తుల నుంచి సమాచారం మీరు పిన్ నొక్కితే ఆ గ్రూప్ మీ వాట్సాప్లో పైన ఉంటుంది. ఎన్ని వాట్సాప్లు మీకు మెసేజ్లు వచ్చినా ఈ గ్రూప్ పైన కనపడుతుంది. కాబట్టి మీరు కనీసం రోజుకు 2-3 సార్లు ఆ గ్రూప్ని చెక్ చేస్తే మరి సమాచార లోపం ఉండదని చెప్పేసి వారు నాకు ప్రాక్టికల్గా డిమాన్స్ట్రేట్ చేసి వారి ఆఫీస్లో నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పిన సూచనలు తర్వాత సంఘటన మంత్రి గారు ఏ రోజైతే నాకు ఆల్రెడీ చాలామందికి తెలుసు నేను జిల్లా అధ్యక్షుని అవుతాను, బట్ నాకు తెలియలేదు. 7:30కి ఈవినింగ్ టైం నాకు ఫోన్ చేసి చెప్పింది ఒకటే ఒక మాట అన్నారు, ఆప్ సబ్కో మిల్కే జాతే హై క్యా అన్నారు. అంటే జాయేంగే సార్, జరూర్ జాయేంగే అని చెప్పాను. సో రాష్ట్ర పార్టీ ఏదైతే ఇచ్చిందో సబ్కో అన్నప్పుడు దాంట్లో ఏంటంటే కొంతమంది పరిగెట్టి పనిచేస్తారు, కొంతమంది పరిగెత్తలేకపోవచ్చు, కొంతమంది సమయం ఇస్తారు, కొంతమంది సమయం వేయలేకపోవచ్చు, కొంతమంది ధనం ఉంటుంది, కొంతమంది అది లేకపోవచ్చు. మరి అందరినీ సమన్వయం చేసి మరి ఒక సంఘటిత శక్తిగా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా పైన ఉంది. దాన్ని నేను శిరసావహిస్తాను. తర్వాత ఆ సంకల్ప బలం గట్టిగా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉందో ఆ సంకల్ప బలంతో నేను ఖచ్చితంగా పనిచేస్తాను. వికారాబాద్ జిల్లాలో ఈరోజు మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు వారి నోటి నుంచి వచ్చింది ఏంటంటే 3 అసెంబ్లీలు మనం గెలవబోతున్నామని, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తర్వాత మన ప్రహ్లాదన్న గారు అన్నారు మొన్న కుల్కచర్ల వెళ్ళినప్పుడు ప్రతి మండలంలో కనీసం మన టార్గెట్ ఏంటంటే 10 సర్పంచులు. సో 10 సర్పంచులు ఖచ్చితంగా మనం ఈ రోజున గెలిస్తే తర్వాత మనము ఏదైతే ఈ చేవెళ్ళ వికారాబాద్ జిల్లా చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ మా గుత్తాధిపత్యం అనుకుంటున్న కుటుంబాల నుంచి మనము విడిపించి మరి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిపించాలనే దృఢమైన సంకల్పం ఈరోజు జిల్లా పార్టీకి ఉంది. మరి మీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇంకొక మాట చెప్పాలి, ఏదైతే.